Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. పల్నాడు జిల్లా క్రోసూరు మండలం బయ్యవరం గ్రామం అండి. ఈరోజు ఇక్కడ న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి మోదుగుల రామిరెడ్డి గారండి, పెద్దపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. రాముడు, భీముడు. ఈ గిత్త పేరు భీముడు అండి.
లీగ్ రోజు కలిసింది ఆ వాతావరణం.
ఈ గిత్త పేరు రాముడు అండి. లైవ్ అయితే లేదండి, వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తాను, చూడండి. చూసారు కదండి. Thank you అండి.